ఫ్రెండ్స్, నెయ్యి మరిగేసానండి. నెల రోజుల వరకు ఇలా కూడబెడతాను. కూడబెట్టి ఇదిగోండి ఇలాగా మరిగేసుకొని ఇలాగ వేసుకుంటాను. ఇది గోదావరి అనమాట. గోదావరి కొంచెం ఇందులో కళాయిలో ఉంచేసి జీడిపప్పు ఫ్రై చేస్తున్నానండి. కరివేపాకు కొంచెం వేసుకొని ఫ్రై చేద్దామండి. అలాగే కొంచెం ఉప్పు వేసుకుందాం. కొంచెం కారం కూడా వేసుకుందామండి. కారం వేసాను, ఫ్రై చేద్దాం. వర్షం పడుతుంది కదా, జీడిపప్పు వేపుకొని ఉంచుకున్నాం అనుకోండి, కమ్మ కమ్మగా రెండు పలుకులు నోట్లో పడేసుకోవచ్చు. ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. బాయ్ అండి. ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ వల్ల ఈ ఛానల్ ముందుకెళ్తుంది ఫ్రెండ్స్. బాయ్ అండి.